వికారాబాద్ ఎన్టీఆర్ చౌరస్తాలో ఏబీవీపీ విద్యార్థి నాయకులు నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో విద్యా సంస్థల్లో కనీస సౌకర్యాలు లేక యాభై మంది విద్యార్థులు తమ ప్రాణాలను తీసుకున్నారన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోకుండా నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తోందన్నారు. గత ప్రభుత్వం ఇలాగే చేస్తే విద్యార్థులే గద్దె దింపారని, ఇప్పుడు కూడా సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కూడా రానున్న రోజుల్లో గద్దె దింపుతారని హెచ్చరించారు. విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ను వెంటనే విడుదల చేయాలని, వసతి గృహాల్లో కనీస వసతులను కల్పించాలని ఏబీవీపీ నాయకులు డిమాండ్ చేశారు.
హైదరాబాద్ ABVP town secretary. అయితే గత వారం పది రోజులు అని చూసుకుంటుంటే మన తెలంగాణలో ఎక్కడికక్కడ విద్యార్థుల గురుకుల విద్యార్థుల ఫుడ్ పాయిజన్ అయిందని చెప్పి ఎక్కడికక్కడ హాస్పిటల్లో చేరడం జరుగుతుంది. అయితే అట్లా హాస్పిటల్లో చేరిన వారి సంఖ్య రోజు రోజు పెరుగుతున్న కొద్దీ ఈ రోజు వరకు మన తెలంగాణలో యాభై ఒకటి మంది విద్యార్థులు ఫుడ్ పాయిజన్ అయి గురుకుల పాఠశాల విద్యార్థులు చనిపోయారు. అయితే గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా ఎంతో మంది విద్యార్థుల ఆత్మహత్యలు ఫుడ్ పాయిజన్ అయి చనిపోయారు. అయితే గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం, అలాగే ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, రెండు ప్రభుత్వాలు విద్యార్థులను బలి తీసుకోవడంలో పోటీ పడుతూ ముందుకు సాగుతున్నాయి. అయితే ఇంకెన్ని రోజులు ఇట్లా విద్యార్థులను నిర్లక్ష్యం చేస్తారు? అయితే విద్యార్థుల ఓట్లు లేవని చెప్పి విద్యార్థులు నిర్లక్ష్యం చేస్తున్నారా? విద్యార్థులు తలుచుకుంటే మిమ్మల్ని ఏమైనా చేయగలుగుతాం మేము. స్కాలర్షిప్లు ఇయ్యరు, విద్యార్థులకు సరైన ఫుడ్ ఉండదు, హాస్టళ్లలో విద్యార్థులకు సరైన వసతులు ఉండవు, గవర్నమెంట్ స్కూళ్ళలో వాష్రూమ్స్ ఉండవు. ఏ ఒక్క వసతులు కరెక్ట్గా లేకుండా ఈ గవర్నమెంట్ విద్యార్థులను ఎందుకు ఇలా నిర్లక్ష్యం చేస్తుంది? విద్యాశాఖ మంత్రి లేడని అడిగితే ఆయన రేవంత్ రెడ్డి సార్ నేనే విద్యాశాఖ మంత్రిని అని చెప్పిండు. అయితే నువ్వు విద్యాశాఖ మంత్రి కదా, ఇవన్నీ నీకు గుర్తులేవా? ఇవన్నీ కనబడతలేవా? నీకు సోయి లేదా నువ్వే విద్యాశాఖ మంత్రి అని? నువ్వెందుకు స్పందిస్తలేవు విద్యార్థుల గోసల పైన? ఎంత తొందరగా అయితే అంత తొందరగా విద్యార్థుల సమస్యల పైన స్పందించి హాస్టల్ సమస్యలన్నీ క్లియర్ చేయాల్సిందిగా రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నాం. మీరు గనక ఈ యొక్క పరిష్కారం చెప్పకపోతే మిమ్మల్ని గద్దె దింపుతామని బల్ల గుద్ది మరి చెప్తున్నాం. We want.